2012లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉండవలసినటువంటి మాకు అవకాశం ఉన్నప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పైన ఉండే ప్రేమతోటి
ఏమైంది? లోగో కనపడుతున్నా, బిగ్ టీవీ అడ్డం.
మా 5 ఏళ్ల పదవీ కాలాన్ని వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి రావడం జరిగింది.
శివన్ బ్యాక్ ఉంది.
ఆ తర్వాత పలుసార్లు టికెట్ వద్దన్నా కూడా మీకు మంత్రి పదవి ఇస్తాను ప్రభుత్వం వచ్చినప్పుడు అని చెప్పి 2014లో
మేడం హలో, కాపు చంద్రారెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఒకసారి వెంకటరమణ
శివన్న, శివన్న కొంచెం బ్యాక్ ఉండవా?
2019లో కూడా టికెట్ ఇవ్వడం జరిగింది.
నాకు ఇది
కానీ
శివన్ బ్యాక్ ఉన్నాను.
ఆయన ఫోన్ చేసే టైం మీకు చేశాను, ఈ లోపు ఆయన వచ్చేసాడు.
మంత్రి పదవి ఇవ్వలేదు. అయినా కూడా ఆ కుటుంబం పైన ఉన్నటువంటి గౌరవంతో ఏ రోజు ఏమీ మేము అడగలేదు.
తగిలి ఏడు జరుగు
ఈరోజు సర్వే పేర్లతోటి
కొంచెం కొంచెం వెనక్కి కెమెరా జూమ్ చేయి,
మీకు మేము ఏ ఒక ఎమ్మెల్యే కన్నా ఎక్కువ కష్టపడి
అదే ఆయన ఫేస్ వచ్చేస్తుంది.
జూమ్ చేయను.
మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగినా ముఖ్యమంత్రి గారి నుంచే. మేము మంచి చేసే అవకాశం మాకు లేదు, చెడు చేసే అవకాశం కూడా మాకు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచి మీ సర్వే రిపోర్ట్ బాగలేదని, మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. అయినా కూడా దీన్ని దిగమింగుకొని
అయితే
వెనక్కున్న మనం జూమ్
ఈరోజు పోతున్నాము.
అన్న వెనక్కున్నాను.
చేయదాపోనైనా.
Big TV, big TV.
నా సొంత ఊరు Kalyandurg, ఇప్పటి నుంచి ఇక్కడ పోతున్నాము.
Shivan back ఉంది.
పార్టీ టికెట్ లేదన్నప్పటికీ కూడా రాయదుర్గం నుంచి కూడా మేము పోటీ చేస్తున్నాము. కళ్యాణదుర్గం నుంచి కూడా నేను పోటీ చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా కానీ లేదా ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున కానీ తప్పకుండా కూడా నేను పోటీ చేసి నేను గెలుస్తాను, తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే ప్రజల్లో అంత అభిమానం మా పైన ఉంది. కానీ ఏం సర్వేలు ఉన్నాయో ఈ దరిద్రం సర్వేలు మాకైతే తెలీదు. అదేవిధంగా రాయదుర్గంలో కూడా మా భార్య తప్పకుండా పోటీ చేస్తుంది. రాయదుర్గం నుంచి కూడా, కళ్యాణదుర్గం నుంచి కూడా మా కుటుంబం నుంచి ఎక్కడి నుంచి అవకాశం వస్తే అక్కడి నుంచి పోటీ చేస్తాము, లేదా ఇండిపెండెంట్గా కానీ పోటీ చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అంటే ఏ పార్టీ నుంచి జాయిన్ చేశారు?
సార్, సీఎం గారిని కలిసి మీరు మీ అభ్యంతరాలు చెప్పారా సార్? పోటీ చేస్తామని, బరిలో ఉంటానని కానీ?
కనీసం ఈరోజు పొద్దున్న నుంచి 10 గంటల నుంచి ఇంతసేపు కూడా ఉన్నాను. కానీ వాళ్ళు ముందుగానే తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మాకు చెప్పుకోవడానికి ఎలాంటి అవకాశం కూడా ఇవ్వలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. ఎంత అడిగినా కూడా మాకు చెప్పుకోవడానికి అవకాశం కూడా ఇవ్వలేదు.
మిగతా పార్టీలు ఏమైనా టచ్ లో ఉన్నారు సార్?
సార్, ఇండిపెండెంట్ గా బరిలో ఉన్నారా, పార్టీ మారుతున్నారా సార్?
జనసేన, TDP మీకు ఏమైనా టచ్ లో ఉన్నారా?
సార్, ఇండిపెండెంట్ గా బరిలో ఉన్నారా, పార్టీ మారుతున్నారా?
TDP జనసేనలోకి ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా?
ఏ అవకాశం వచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటాము.
అన్న కొంచెం లెఫ్ట్ పెట్టు.
ఏ అవకాశం లేకపోయినా ఇండిపెండెంట్గా కానీ కూడా తప్పకుండా పోటీలో అయితే కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు చోట్ల కూడా ఉండి తీరుతాం.
సీఎం గారిని కలిసారా సార్? సీఎం గారిని ఎందుకు సార్ అట్లా కలవలేదు కదా?
కలవలేదు.
అపాయింట్మెంట్ అడిగారా?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి చెప్పారు, ఈ విషయాన్ని విని వచ్చేసాను. సీఎం గారిని కలుస్తామని చెప్పినాము, ఆయన బిజీ అని చెప్పినారు. ఇంకా ఉదయం 10:30 నుంచి ఇంతసేపు ఉన్నాము.
ఆయనకి ఇచ్చే లోగో కావాలిస్తే మన ఫ్రేమ్ నేను అన్నకి ఇచ్చే సింగిల్గా తీసుకుంటే.
ఇంకా ఇంతకన్నా పెద్ద అవమానం మాకు అవసరం లేదు. కాబట్టి మాకు నమ్మించి తీసుకొని వచ్చి నమ్మినందుకు మా గొంతు కోయడం ఒకటే మిగిలింది. మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి ఇక్కడికి. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము సొంత నిర్ణయాలు తీసుకొని స్వతంత్రంగా బ్రతకాలనుకున్నాం. కానీ కాబట్టి తప్పకుండా నేను, నా కొడుకు లేదా నా భార్య ఒక దగ్గర పోటీ చేస్తారు. నేను కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా తప్పకుండా పోటీ చేస్తాను. ఎక్కడి నుంచి అయినా కూడా సరైన అవకాశం వస్తే కూడా దాన్ని కూడా అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఎన్నిసార్లు ఏదైనా వ్యతిరేకంగా చెప్పినా కూడా గట్టిగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని మా దేవుడితో సమానంగా లెక్కేసుకుని వైఎస్ఆర్ ఫోటోని మా ఇంట్లో దేవుడి ఇంట్లో పెట్టుకున్నటువంటి మేము ఇలా గొంతు కోస్తారని ఏ రోజు ఊహించుకోలేదు. మా ఇంటి నిండా కూడా లైట్లు లైట్లు వేసిన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలేనే ఉన్నాయి. ఎక్కడ చూసినా మా ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలే కనబడుతున్నాయి, రాజశేఖర రెడ్డి గారి ఫోటోలే కనబడుతున్నాయి.
లోగలో తగ్గొడుతున్నారు.
అలాంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్మినందుకు మమ్మల్ని గొంతు కోస్తారని ఏ రోజు ఊహించుకోలేదు.